యేసుక్రీస్తు శ్రేష్టం నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, నేను గత సంవత్సరం నుంచి ఒక దేశం గురించి చెప్తా ఉన్నాను. ఎందుకు ఆ దేశం గురించి మాట్లాడుతున్నానంటే, చాలా చర్చిలను కాల్చేశారు. దాదాపుగా ఈ పది సంవత్సరాల పీరియడ్లో లక్ష మంది పైగా క్రైస్తవులను చంపారు అని చెబుతున్నప్పుడు చాలామంది దాని గురించి భారంతో ప్రార్థన చేస్తూ వచ్చారు. మన భారతదేశంలో ఉన్నవారు కూడా తెలుసుకున్నారు ఎంత జరుగుతుందని. కానీ ఇప్పుడు ఏమైందంటే, వీటి గురించి చాలామంది పట్టించుకోలేదు, ఇతర దేశంలో ఉన్నవారు కూడా. కానీ మనం చేసిన ప్రార్థన గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో ఎవరు మన వీడియోలు చూసి, భారతదేశ చరిత్రలో ఎవరు కూడా నైజీరియా గురించి ఎప్పుడు మాట్లాడాలా, ఏ సేవకుడు చెప్పలా, ఏ వ్యక్తి కూడా నైజీరియా గురించి కానీ వాటి జరిగే ప్రమాదాల గురించి కానీ పరిస్థితుల గురించి ఎప్పుడు మాట్లాడలేదు, తెలియచేయలేదు. ప్రత్యేకంగా దేవుడు నాకు ఇచ్చిన భారం బట్టి ఈ విషయాల గురించి దాదాపుగా నాకు ఒక నాలుగు ఐదు వీడియోలు దీని గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. దాని ప్రభావం వలన లండన్, ఇంగ్లాండ్ ప్రాంతాలు, అమెరికా, పాకిస్తాన్, భారతదేశం, అనేక దేశాలు ఈ దినాన స్పందిస్తూ ఉన్నాయి. అట్ the same Israel దేశం, చైనా దేశం కూడా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి అక్కడ ఉన్న క్రైస్తవులు లేచారు. సామాన్యం కాదండి, గంటకు నలుగురు ఐదుగురు చచ్చిపోతున్నారంట క్రైస్తవులు. ఏంటిది, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయం నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. రెండు వేల సంవత్సరాల నుంచి, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు, ఈ పదహైదు సంవత్సరాల పీరియడ్లో దాదాపుగా లక్షకు పైగా క్రైస్తవులు చనిపోయారు. కాల్చబడి, తలకాయలు తెంపబడి, తుపాకులతో కాల్చబడి, చర్చిలను ఇరవై ఏడు వేల చర్చిలను తగలబెట్టి, మందిరాలను కూల్చేసి భయంకరంగా, ఘోరంగా, దారుణంగా చేస్తూ వచ్చారు. అక్కడున్న ఇస్లామిస్ తీవ్రవాదులు, తీవ్రవాద సంస్థలు, ఐఎస్ఐఎస్ మిలిటెంట్స్ ఘోరాతి ఘోరంగా వారిని బాధ పెడుతూ వచ్చారు. దేవుణ్ణి నమ్ముకోకూడదు, Jesus Christ ఉండకూడదు. క్రైస్తవం నైజీరియాలో ఎంత పర్సెంట్? ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఉంది. కానీ క్రైస్తవులు ఏమి అనేవాళ్ళు కాదు, వీరు సామాన్యమైన సాధువు కలిగిన వ్యక్తులు అనే ఉద్దేశంతో వారిని అనేక మంది చంపుతూ వచ్చారు. కానీ మీకు తెలుసా, కానీ నైజీరియాలో ప్రపంచంలో లేనంత పెద్ద చర్చిని కడతా ఉన్నారు. దాని గురించి కూడా మాట్లాడారు.
ఎక్కడ హింసించబడుతుందో అక్కడ ఉద్యమం రగులుతుంది. ఈ విషయం గురించి అమెరికాలో ఉన్న ట్రంప్ దగ్గరికి వెళ్ళిపోయింది. అక్కడ సెనేటర్స్ మాట్లాడుతూ వచ్చారు, అనేక మంది స్పందిస్తూ వచ్చారు. మన భారతదేశంలో ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్న కొంతమంది యవనస్తులు, ప్రజలు కూడా దీని గురించి మాట్లాడారు. చాలామంది నైజీరియాలో క్రైస్తవులను చంపి ఎందుకు చంపుతున్నారు క్రైస్తవుని? క్రైస్తవుడు ఎవరికైనా హాని చేసేవాడా? తాగేవాడా? తందనాలు ఆడేవాడా? నరహత్య చేసేవాడా? ఎవరైనా బెదిరించేవాడా? ఇంకేమైనా దరిద్రపు పనులు చేసేవాడా? కాదు. క్రైస్తవుడు ప్రపంచానికి మేలు చేసేవాడు. మంచి ఉండకూడదని సైతాను ప్రక్రియ. సైతాను మంచిని చెడగొట్టాలని, మంచిని పాడు చేయాలని సైతాను చెడు ద్వారా ప్రవహిస్తూ ఉంటాడు. ఇది జరుగుతూ వచ్చింది నైజీరియాలో. ఇప్పుడు కూడా అంతే ఘోరమైన స్థితి. ఇది ప్రపంచవ్యాప్తంగా పాకిపోతూ వచ్చిందండి. అనేక మంది మాట్లాడుతున్నారు దీని గురించి. ఇప్పుడు అనేక మంది బయటకు వచ్చారు. ఇంకా నైజీరియాలో ఒక్క క్రైస్తవ ప్రాణం కూడా పోదు. ఎందుకో తెలుసా? క్రైస్తవులు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. అట్ the same time రాజకీయ నాయకులు ట్రంప్ చేతిలో పడ్డారు. ట్రంప్ ఏం చేస్తాడు? ఆయన సమస్త మానవులకి అధిపతి. ఇప్పుడు ఈ దినాల్లో ప్రపంచపు పెద్దన్న దేవుడు ఆయన నియమిస్తూ వచ్చాడు. ఇప్పుడు జరగబోయే ప్రక్రియ ఏంటో తెలుసా? ఇస్లామిక్ తీవ్రవాదులు ఉన్నారు కదా, ముస్లిమ్స్ అందరూ చెడ్డోళ్ళు కాదు, జాగ్రత్తగా వినండి. ముస్లింలో కోట్ల మంది ప్రజలు మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది పనికిరాని లూసిఫర్ సాతాను సమూహం చేరి చేస్తున్న కార్యాలు ఇవి. దాని ప్రభావం వలన అనేక మంది చచ్చిపోతూ వచ్చారు, మరణిస్తూ వచ్చారు. ఒక్కొక్కరు సాక్ష్యం అంటే చెప్తున్నారండి. ఒక్కొక్కరు సాక్ష్యం ఎట్లుంది తెలుసా? ఇంటిలో ప్రార్థన చేసుకుంటుంటే బయటికి రా లాగి వాళ్ళని తలకాయలు చేతులు నరికేశారంట. సముద్రం దగ్గర తీసుకు గొంతు కోసేశారంట. చర్చిలు చర్చిలుంటే తగలబెట్టేశారంట. ఇవి బయటికి రాలా సోషల్ మీడియాలో, ఏ టీవీ ఛానల్ రానిలా, మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి మొత్తం క్లోజ్ చేసేసారు. ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. ఘోరాతి ఘోరం కదా, వేదన కదా. భారంతో ప్రార్థన చేద్దాం, భారంతో ప్రార్థన చేద్దాం. పరిస్థితులు బాగలేవు, అయినా బిడ్డలు దేవుని కొరకు రోషంగా బ్రతుకుతూ ఉన్నారండి. చాలామంది క్రీస్తు విరోధులు, మత ఉన్మాదులు, అది ముస్లింలలో ఉండొచ్చు, హిందువుల్లో ఉండొచ్చు, సిక్కుల్లో ఉండొచ్చు, క్రైస్తవుల్లో ఉండొచ్చు. మత ఉన్మాదులు, మత మూఢత్వంతో మనిషిని చంపేవాడిని మత ఉన్మాది అంటారు. మనిషిని బాధ పెట్టేవాడిని మత ఉన్మాది అంటారు.
మనిషిని నాశనం చేసేవాడిని మత ఉన్మాది అంటారు, ప్రజలకు హాని చేసేవాడిని ఉద్ధారకుడు అంటారు. కానీ దినాల్లో అనేక మంది క్రైస్తవుల మీద పడి ఇబ్బంది పెడతా ఉన్నారు. అమెరికాలో చార్లీ కర్క్ని చంపింది కూడా మత ఉన్మాదే కదా, ముష్కరుడే కదా. ప్రేమైన సహోదరుడా, ఈరోజు నీకు నాకు ఈ స్థితి లేదు. భారతదేశంలో సంతోషముగా ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా అనేక మంది వచ్చి ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. ఈ ఎందుకో తెలుసా? మా మతానికి దెబ్బతింటుంది, మా మతము తక్కువైపోతా ఉంది, మా ధర్మము తక్కువైపోతా ఉంది, మా యొక్క మత విశ్వాసం తగ్గిపోతాం, మేము జనాలు తగ్గిపోతున్నాం అనుకుంటున్నారు. కానీ సత్యము తెలుసుకోవట్లా. సత్యము తెలుసుకుంటే అక్కడికి వెళ్తారు, కానీ సత్యము తెలుసుకోకుండా జీవిస్తూ ఉన్నారు. సత్యము తెలుసుకోకుండా జీవిస్తున్నారు. కాబట్టి అర్థం చేసుకుందాం, వారి గురించి భారంతో మనం ప్రార్థన చేద్దాం. నైజీరియాలో లక్షల మంది ప్రజలను చంపి, నైజీరియాలో లక్షల మంది ప్రజలను చంపి, గొంతులు కోసి, చేతులు నరికి, చం చర్మాన్ని ఉరిచేసి, అగ్నిలో కాల్చి, తుపాకులతో కాల్చి, చర్చిలో ఉండగానే సజీవ దహనం చేసిన వ్యక్తులు అక్కడ ముష్కరులు, మత ఉన్మాదులు, ఇస్లామిక్ టెర్రరిస్టులు అక్కడ ఉన్నారు. ఈరోజు అది సామాన్యంగా అలా ఉండదు. ఒక్కవైపు ప్రార్థన పటిమ జరుగుతుంది, ప్రార్థన ప్రోత్సాహం జరుగుతుంది, ప్రార్థన వలన మండుతా ఉంది. ఆ దేశం ఉంటుందా? ఆ ప్రజలు ఉంటారా? ఎవడు బాధ పెట్టాడు వాడు ఉంటాడా? ఉండడు. ఘోరాతి ఘోరమైన చర్య జరుగుతుంది. క్రైస్తవుడు ఏం చేయడండి? ప్రార్థన చేస్తాడు, దేవుడు చేసే కార్యం దేవుడు జరిగిస్తాడు అంతే. అదే కనుక వాడు చంపుతున్నప్పుడు తిరగబడి వాడిని చంపితే, వాళ్ళు అలా చేస్తున్నప్పుడు తిరగబడి చంపితే ఉంటారా వాళ్ళు? ఉండరు. Jesus Christ కృప వారిని సెలువలో వేసిన తర్వాత కాళ్లకు సీరలు, చేతులకు సీరలు కొట్టి, తలలో ముళ్ళ కిరీటం కొట్టి బాధపరుస్తున్నారు. ఆయన చేతగాదా? నీళ్ల మీద నడిచిన దేవుడు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి అనేక మందికి పంచిన దేవుడు, చనిపోయిన వ్యక్తిని లేపిన దేవుడు, కుష్ఠరోగుల యొక్క కాళ్ళను, కుష్ఠరోగుల యొక్క చేతులను బాగుపరిచి వాళ్ళు స్వస్థపరిచిన దేవుడు, కంటి కన్నులు లేని వారికి కన్నుచ్చిన దేవుడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చిన దేవుడు, ఎన్నో అద్భుతాలు చేసిన దేవాతి దేవుడు. ఆయన ప్రార్థన చేస్తుండగా దేవదూతలే వచ్చారు. నలభై రోజులు ఉపవాసం ఉండి, కఠినమైన ఉపవాసం ఉండి అనేక మంది ప్రజల కొరకు భూమి మీద మానవుడిగా ఆయన జీవించి మహోన్నతమైన కార్యం చేశాడు. ఆయన చేయలేడా? బయటికి రాలేడా? వాళ్ళని చంపలేడా? చంపగలడు. బట్ ఆయన చనిపోకపోతే ప్రజలకు రక్షణ లేదు. ఆయన మరణించకపోతే ప్రజలకు రక్షణ లేదు. కాబట్టి ఆయన మరణిస్తూ వచ్చాడు. నీ తల్లి నీ తండ్రి కష్టపడకపోతే కడుపుకు కూడు లేదు పిల్లలకి. తల్లిదండ్రులు కష్టపడకుండా అట్లనే ఉంటే కడుపుకు కూడొస్తుందా? రాదు.
ఒక కాయ పండిన తర్వాత అది మెత్తగా చేయకుండా పిండబడకుండా ఉంటే జ్యూస్ రాదు. ఆ జ్యూస్ తాగి బ్రతుకుతారు. Jesus Christ ప్రభు వారు కూడా నీ కొరకు నా కొరకు రక్తం చిందించాడు, ఆయన కార్చాడు, ప్రజలందరి కొరకు ఆయన చనిపోతూ వచ్చాడు. ఆయన చంపొచ్చు, కానీ చంపలా, మేలు కొరకే. ఈరోజు క్రైస్తవులు కూడా తిరగబడవచ్చు. తిరగబడితే అంతసేపు కొట్లాట్లు, గొడవలు, చంపుకోవడం ఇవే జరుగుతాయి. లేదు, మౌనంగా ఉందాం, మనం తగ్గుందాం, వాళ్ళే తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో సౌమ్యంగా సామాన్యంగా జీవించిన కారణం వలన ఈరోజు ఎంత విస్తరించి వస్తుంది క్రైస్తవ్యం, ఊరే కాదండి. కాబట్టి భారంతో నైజీరియా గురించి ప్రార్థన చేద్దాం. కోట్ల మంది ప్రజలు అక్కడ ఉన్నారు, లక్షల మంది ప్రజలు నశించబడుతూ ఉన్నారు, చంపబడుతూ ఉన్నారు. ఆ ప్రజల రక్షణ గురించి ప్రార్థన చేద్దాం. సామాన్యమైన ముస్లిం సహోదరులు కూడా, సహోదరులు అక్కడ బాధపడతా ఉన్నారు. ఎంతో ముస్లింలు ఎంతో మంది ఎన్నో ఎన్నో కష్టాలు పడుతూ అక్కడ దేవుని నమ్ముకుంటా ఉన్నారు. దేవుని కార్యం ఇది. యేసు ప్రభువారు ప్రేమ గలవాడు. వారి కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీ ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్న ఆ ప్రాంత ప్రజలను రక్షించండి. చూడలేకపోతున్నాం, వినలేకపోతున్నాం, వేదనతో ఉన్నాం ప్రభా. మార్చండి అయ్యా, మార్చండి అయ్యా, మార్చండి, సహాయం చేయమని. మా భారతదేశంలో కూడా అనేకమైన ఇబ్బందులు జరుగుతున్నాయి, మత ఉన్మాదులు ఎక్కువైపోయినారు. మార్చండి నాయన, రక్షించండి, ప్రజలకు ప్రొటెక్షన్ దయచేయమని యేసుక్రీస్తు నామమున. చైనా, ఇజ్రాయెల్ దేశం, అనేక ప్రాంతాల్లో, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, ఇరాన్, ఇరాక్ ప్రాంతాలు అనేక, ఇజ్రాయెల్ దేశం అనేక మంది ఇబ్బందులు ఉన్నాయి క్రైస్తవులు. సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయక తండ్రి. Amen. God bless you. Praise the Lord.